హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా ఆర్టీసీ బస్సుల్లో ఫ్రీ జర్నీ నేటి నుంచి ఆ కార్డులు చూపించాల్సిందే అంటున్నారు తెలంగాణ సర్కార్. అయితే దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అయితే మనం వీడియో తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి తెలిపోదాము. తెలంగాణలో నూతనంగా ఏర్పడిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం పథకాన్ని అమలు చేస్తున్న విషయం తెలిసిందే. అయితే నేటి నుంచి ఉచిత ప్రయాణం చేయాలనుకునే మహిళలు గుర్తింపు కార్డులు చూపించాల్సి ఉంటుంది. గుర్తింపు కార్డు చూపిస్తేనే జీరో టికెట్ జారీ చేస్తారు. కాంగ్రెస్ సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత డిసెంబర్ 9వ తేదీ నుండి ఈ పథకాన్ని అమల్లోకి తెచ్చారు. ఇప్పటి వరకు ఎక్స్ప్రెస్, ఆర్డినరీ బస్సుల్లో బాలికలు, యువతలు, మహిళలు, ట్రాన్స్జెండర్లు ఫ్రీ జర్నీ చేసినప్పటికీ ఎలాంటి గుర్తింపు కార్డును కండక్టర్లు అడగకపోగా టిక్కెట్లు కూడా ఇవ్వలేదు. అయితే రోజు ఎంతమంది ఫ్రీ జర్నీ చేశారనే వివరాలను కండక్టర్లు ఎస్ఆర్లో నమోదు చేశారే తప్ప టికెట్ల రూపంలో ఖచ్చితమైన సంఖ్య లేకుండా పోయింది. ఫ్రీ బస్సు జర్నీ పథకంలో అమలులోకి వచ్చిన తర్వాత బస్సుల్లో మహిళా ప్రయాణికుల సంఖ్య భారీగానే పెరిగినట్లు ఆర్టీసీ వర్గాలు చెబుతున్నాయి. ఇక శుక్రవారం నుంచి బస్సుల్లో ఉచిత ప్రయాణం చేయాలంటే తెలంగాణ ప్రాంతానికి చెందిన వారుగా ధృవీకరణను తెలిపే ఆధార్ కార్డు, ఓటర్ కార్డు, గుర్తింపు కార్డు లేదా రేషన్ కార్డును చూపించి జీరో టికెట్ తీసుకోవాల్సిందేనని ప్రభుత్వం ఆదేశించింది. ఇదే అంశంపై ఆర్టీసీ ఉన్నతాధికారులు అన్ని డిపోల మేనేజర్లు, ఇతర ఉద్యోగులకు పలు సూచనలు ఇచ్చారు. ఇకపోతే ఆర్టీసీ బస్సుల్లో ప్రతిరోజు ఎంతమంది మహిళలు ఉచితంగా ప్రయాణించారు, ఎంత ఆదాయం కోల్పోవాల్సి వచ్చిందనే లెక్కల ఆధారంగానే ప్రభుత్వం ఆర్టీసీకి చెల్లింపులు చేసే అవకాశం ఉంటుందని అధికారులు అంటున్నారు. అందువల్లే జీరో టికెట్ అమల్లోకి తెచ్చారు. ఇదిలా ఉంటే కరీంనగర్ రీజియన్ పరిధిలో 11 డిపోలు ఉన్నాయి. ఈ డిపోల్లోనే అన్ని రకాల బస్సులు కలిపి సగటు 3.50 లక్షల కిలోమీటర్ల మేర నడుస్తుండగా ఇందులో అత్యధికంగా 207 ఎక్స్ప్రెస్లు, 459 పల్లె వెలుగు బస్సులు ఉన్నాయి. కరీంనగర్, జగిత్యాల, పెద్దపల్లి, సిరిసిల్ల జిల్లాలలో రోజుకు సగటున అన్ని బస్సుల్లో కలిపి 2.60 లక్షల మంది ప్రయాణికులు వారి గమ్యస్థానాలకు వెళ్తున్నారు. చూశారు కంటే మొత్తం మీదుగా తెలంగాణలో ఆర్టీసీ ప్రయాణించాలంటే ముఖ్యంగా తెలంగాణ వాసులు అయి ఉండాలి. మహిళలు కూడా, వారు కూడా ఐడెంటిటీ ప్రూఫ్ అయితే ఒకటి ఉండాలని చెప్తున్నారు. రేషన్ కార్డు కానీ, ఆధార్ కార్డు కానీ, ఓటర్ ఐడి కానీ, అలాగనే గవర్నమెంట్కి సంబంధించిన ఏదైనా ఐడి ప్రూఫ్ అయినట్లయితే తెలంగాణలో ఆర్టీసీ సర్వీసు ఉచితమని చెప్తున్నారు. లేదంటే ఈ సర్వీసు ఉండదని కీలక ప్రకటన అయితే విడుదల చేశారు. చూశారు ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేసి ప్రతి ఒక్కరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. గవర్నమెంట్కి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా వెంటనే మీకు తెలియజేస్తాను ఫ్రెండ్స్.